ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ ఇరవై శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుడి. వ్యాఖ్యానాంశం ఎడతెగక ప్రార్థన చేయుడి. వ్యాఖ్యానాంశం ఎడతెగక ప్రార్థన చేయుడి. వ్యాఖ్యానం: ప్రభు అయిన యేసు నరునిగా ఈ లోకములో దేవుని మీద ఆధారపడే స్థానాన్ని స్వీకరించాడు. ఆయన బాప్తిసం పొందిన తర్వాత తన బహిరంగ పరిచర్యను ప్రార్థనతోనే ప్రారంభించాడు. అలాగే దానిని శిలువపైన ప్రార్థనతోనే ముగించాడు. ఆయన ప్రార్థిస్తూ జీవించాడు, ప్రార్థిస్తూనే మరణించాడు. ఆయన దేవుని కొరకు, నరుల కొరకు దేనినైతే చేశాడో అది ప్రార్థన ద్వారానే చేశాడు. ఆయన తన తండ్రితో ఏకాంతములో మాట్లాడాడు. తన శిష్యుల సముఖములో, స్నేహితుల మధ్యలో మరియు శిలువ మీద ఉన్నప్పుడు అందరి ఎదుట మాట్లాడాడు. ఆయన సీమోను పేతురు కొరకు, తన శిష్యుల కొరకు, ఆయన మాట ద్వారా ఆయన యందు విశ్వాసముంచు వారి కొరకు, తన శత్రువుల కొరకు మరియు తన కొరకు తాను కూడా ప్రార్థించుకున్నాడు. ఏదైనా పరిచర్యను ఆరంభించే ముందు, అలాగే అది పూర్తి చేసిన తర్వాత కూడా ఆయన మౌనముగా దేవుని ఎదుట ఏకాంతములో ఉన్నట్లు చూస్తాం. ఆయన ప్రార్థన చేయుటకు శిష్యులను విడిచి ఒంటరిగా వెళ్ళిన సందర్భములతో పాటు నేను మానక ప్రార్థన చేయుచున్నాను అని చెప్పగలుగునట్లు ఆయన నిత్యము ప్రార్థనా మనస్సుతోనే ఉండేవాడు. కీర్తనల గ్రంథం నూట తొమ్మిదో కీర్తన నాలుగో వచనం ఈ సందర్భంలో చదవండి. మనము ఎడతెగక ప్రార్థన చేయవలెనని దేవుడు మనలను పిలుచున్నాడు. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదిహేడు వచనం ఈ సందర్భంలో చదవండి. అయితే ఇది వాస్తవములో ఎలా వీలవుతుంది? మనము ఉదయమున రాత్రి పడుకునే ముందు మాత్రమే మోకాళ్ల మీద ప్రార్థన చేయమని చెప్పుటలేదు గాని మనము దేవునికి బిగ్గరగా మొరపెట్టు సమయములతో పాటు దినమెల్లా ప్రార్థనా దృక్పథము కలిగి ఉండాలని ఆయన కోరుచున్నాడు. అంటే మన జీవితంలోని పరిస్థితులన్నిటిలో ఆయనను మన తలంపులలో కలిగి ఉండాలని దీని భావము. ప్రభు అయిన యేసు ఈ విధంగానే జీవించాడు గనకనే సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను అని కీర్తన గ్రంథం పదహారో కీర్తన ఎనిమిదో వచనంలో ఆయన చెప్పగలిగాడు. అలాగైతే ఆయనది ఎంత గొప్ప మాదిరి! సహోదరుడు ఫిలిప్ స్వెట్లిక్ శుభములతో వందనాలు.